వృశ్చిక రాశి మిత్రులారా రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు కొన్ని రోజులుగా అర్ధాష్టమ సన్నితో కష్టపడుతున్నారు కదా వాటి అన్నిటికీ విముక్తి మార్చి తర్వాత యోగం అంటే యోగం పాట్ ఇయర్ అది ఎవరికైనా ఉందంటే ఈ పన్నెండు రాసుల్లోనో ఈ వృశ్చిక రాశి వారు జాక్పాట్ పొందబోతున్నారు ఎలా ఆర్థికంగా మానసికంగా శారీరకంగా సామాజికంగా అన్ని రకాలుగా గృహయోగం వాహన యోగం వివాహ యోగం ఉద్యోగ యోగం అన్ని రకాలుగా పట్టిందల్లా బంగారం అండి అందుకని నెగ్లెజెన్సీగా కూడా ఉండకూడదు శని ఐదవ స్థానంలో సంచరిస్తున్నాడు రాహు మే నుండి నాలుగో స్థానంలో కేతు మే నుండి పదవ స్థానంలో ఈ గ్రహాల కారణంగా వృషిక రాశి వారికి సంవత్సరం మిశ్రమంగా ఉన్నా కూడా లాభాలు ఎక్కువ ఉన్నాయి సూర్య వృషిక నుంచి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు సూర్యుడి సంచార రాసులు శుభదాయకం సూర్యుడు ధనుసు రాశిలో వెళ్ళేటప్పుడు దాని ప్రభావం అన్ని రాశులపై కలిసి ఉంటుంది కాబట్టి అదృష్టం సంతోషం కలుగుతుంది కనీ విని ఇరగని రీతిలో ధనలాభం జీవితాలు ఒక్కసారిగా మారిపోతుంది పురోహితి గ్రహ బృహస్పతి జీవితంలో సమతుల్యతను సృష్టిస్తున్నారు చంద్రునితో కలిసిస్తున్నారు మిథునంలో ఈ రెండు గ్రహాలు కలయిక మీ జీవితంలో సానుకూలతమైనటువంటి వ్యక్తిగత ఫలితాలు పెరుగుతాయి గురు బుధుడు ప్రస్తుతం వృశ్చికంలో తిరోగమనంలో ప్రయాణిస్తున్నాడు తిరోగమనం నుంచి ప్రత్యక్షంలో సంచరించడం వల్ల అన్ని రాశుల జీవితం యొక్క అద్భుతాలు గుర్తిస్తారు ప్రత్యేకించి వృశ్చిక రాశికి ప్రస్తుతం రాశిలో సంచరిస్తున్న గురు భగవానుడు రెండు వేల ఇరవై ఐదులో మిథున రాశిలో వెళ్తున్నాడు మిథున రాశి అధిపతి బుధుడు రెండు వేల ఇరవై ఐదులో వారికి అనేక గొప్ప అవకాశాలు ఆర్థికమైనటువంటి అదృష్టం వెంట వస్తుంది శని తొమ్మిది గ్రహాల్లో లాభాలు నష్టాలు రెండు మిశ్రమంగా ఇస్తున్నాడు శని భగవానుడు చూస్తే అందరూ భయపడతారు ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం ఆ అర్ధాష్టమ శని కూడా తొలగిపోయి అద్భుతాన్ని ఇస్తున్నాడు సూర్యభగవానుడు శక్తిని ఇస్తున్నాడు సూర్యునితో శని కలయిక వల్ల ఊహించని ఆర్థిక లాభాన్ని ఈ వృషిక రాశి వారు పొందబోతున్నారు కొంచెం అధికమైనటువంటి ఖర్చులున్నా నియంత్రించుకోగలుగుతారు పంచమ స్థానంలో శని అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు అష్టమ గురు ప్రభావంలో ఆరోగ్య విషయం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి శస్త్రచికిత్స కూడా వచ్చే అవకాశాలున్నాయి మానసిక సమస్యలు కొంత అధికమయ్యే అవకాశాలున్నాయి నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే ఉన్నాయి ఉద్యోగస్తులకి ఉన్నత ఉదవి లేదా మీరు కోరుకున్న చోటుకు ప్రమోషన్స్ లేదా విదేశాలకు వెళ్ళడం ఇలాంటి జరుగుతుంది ప్రభుత్వ ఉద్యోగులకు కూడా చాలా బాగుంటుందని చెప్పచ్చు విద్యార్థులకి అన్ని రకాలుగా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు స్త్రీలకు కుటుంబ స్త్రీలకి చాలా అద్భుతమైన ఫలితాలని కూడా చెప్పొచ్చు పని ఒత్తులు ఏర్పడుతుంది మానసిక అశాంతత ఉంటుంది ఉద్యోగం చేసే స్త్రీలకి ఇది చాలా గొప్పగా ఉంటుంది రాజకీయ నాయకులకి కాస్త మిశ్రమం అని కూడా చెప్పచ్చు ఈ సంవత్సరం ద్వితీయంలో అనుకూలంగా ఉంటుంది వ్యాపారస్తులు అద్భుతమైనటువంటి లాభాలను పొందుతారు ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ ఇట్స్ అ రైట్ టైం అన్ని రకాలుగా అద్భుతంగా ఉంటారు ఏ పరిహారం పొందితే బాగుంటుంది ఆరోగ్య సమస్యలు తొలగడానికి దక్షిణామృతం ప్రార్థన చేయండి శనగలు నైవేద్యం పెట్టండి ఆంజనేయ స్వామికి ప్రార్థన చేయండి అయ్యప్ప స్వామికి ప్రార్థన చేయండి అన్ని రకాలుగా మేలు కలగడానికి శక్తివంతమైనటువంటి కరుంగాలి కరుంగాలిమాలను ధరించండి ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండండి విజయవస్తు